మీకు విన్నవించుకోవడానికి ప్రతి సభకు మీకోసం వచ్చాను సార్ ప్రతి సభకు డెబ్బై ఏడో జీవ పెట్టి సెలవు రోజులైన శనివారం ఆదివారం రోజున అర్హత లేని ఎస్సీటీలకి ప్రమోషన్ ఇచ్చి కేవలం తెలుగు భాషని నమ్ముకున్న మాకు తీరని అన్యాయం చేసింది సార్ గత ప్రభుత్వం ఎన్నోసార్లు మీ దగ్గరకు వినతి పత్రాలు ఇచ్చాను సార్ ఒక గౌరవ టీచర్ వృత్తిలో ఉన్న ఇప్పుడు జెడ్పీహెచ్ఎస్ కుక్కవారి పనులలో పని చేస్తున్నాను సార్ ఎక్కడ వర్క్ అట్ అయినా కూడా నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని మార్పు చేస్తున్నాను సార్ మాకంట కుటుంబం ఉంది కదా సార్ డెబ్భై ఏడో జీవో చాలా అన్యాయంగా ఇచ్చింది సార్ తెలుగు భాష మాత్రమే నమ్ముకున్న తెలుగు విజయాలన్న శతంగా గిడి జంగల్లో అని కూడా పరిష్కరించే దిశగా ఆలోచిస్తున్నారు దగ్గరికి అన్న రాసుకోండి అన్న ప్లీజ్ అన్న థ్యాంక్ యూ అన్న థ్యాంక్స్ అల్లా